Hi friends, welcome back to our channel Alekhya the spark. ఈరోజు నేను కుండలు ఎలా తయారు చేస్తారు అనేది ఒక ఊరు వెళ్ళి మరి ఎలా తయారు చేస్తారు ఏంటి అని చెప్పి ఈ వీడియోలో నేను క్యాప్చర్ చేయాలనుకుంటున్నాను. అంటే వీళ్ళు చాలా పనిలో ఉన్నారనమాట, బట్ నేను రిక్వెస్ట్ చేస్తే ఓకే చేశారు. సో మీకోసం ఈ వీడియో. కుండ తయారు చేయడం నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట లైవ్గా చూడడం. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే నాకు కమెంట్ చేయండి. ఈ కుండలు తయారు చేసేది అరకు వ్యాలీలో ఏ విలేజ్లో ఉందో మీకు తెలిసినట్లయితే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ నేను చేసింది మీరు చూ చెప్పేది ఒకటే అయితే మాత్రం ఓకే, మీకు కూడా అన్నీ తెలుసు అనేసి నేను అనుకుంటా. బట్ చూసేయండి వీడియో ఫుల్ వరకు. Thank you. So friends, మేమైతే ఆ ఊరికి స్టార్ట్ అయిపోయాం అనమాట. మనం వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు అయితే లెఫ్ట్ సైడ్, అరకు నుంచి వెళ్తున్నాము అంటే రైట్ సైడ్ అనమాట. అప్పుడైతే నార్మల్గా మట్టి రోడ్ ఉండేది, సీసీ రోడ్ వేస్తారు కదా, మనం వెళ్ళడానికి చాలా ఈజీగానే ఉంటుంది. సో మేము ఏ ఊరికి వెళ్తున్నాము అనేది మీరు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మనం ఆ ఊరు వెళ్ళాలంటే ఈ వేని సెలెక్ట్ చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట, ఎందుకంటే టైం కలిసి వస్తుంది. మనం చొంపి వైపు కొత్త వలస వైపు వెళ్ళామంటే కొంచెం లేట్ అవుతుంది, అప్పుడు బాగా డిస్టెన్స్ అయిపోతుంది. చూడండి, ఇవి టెంట్లు వేస్తున్నారు అనమాట. సిమెంట్ స్లాబ్స్ వేసేసి దాని మీద టెంట్లు వేస్తున్నారు. అంటే టూరిస్టులు ఎక్కువైనప్పుడు ఇలాంటి టెంట్లు తీసుకోవడం బెటర్, అంటే స్టేయింగ్ కంఫర్ట్గా ఉండడానికి వాళ్ళ కోసం. ఏజెన్సీ ఏరియాలో ప్రతి ఇంట్లో ఉండే చీపురు అనమాట ఇది, గన్నెల చీపురు అని అంటారు. చాలా బాగా ఉంటుంది, అంటే కళ్ళ వేసినప్పుడు ఇంకా బాగా యూజ్ అవుతుంది ఈ చీపురు. నేను ఆ ఇంటికి వెళ్తున్నాను అనమాట, ఆ మనిషితో మాట్లాడదామని చెప్పి వెళ్తున్నాను. వెళ్ళాక ఏమంటారు ఏటో చూడాలి, ఎందుకంటే వాళ్ళ పని మానుకో చెప్పాను అతనికి, చెప్తే చేస్తామమ్మా అని అన్నారు అనమాట. అంటే ఇప్పుడు నా వల్ల వాళ్ళకి ఏదైనా వర్క్ ఏదైనా డిస్టర్బ్ అవుతుందా ఏంటా, పర్వాలేదా, లేకపోతే ఇంకో రోజైనా రావాలా అడిగితే లేదమ్మా చేసి చూపిస్తామని చెప్పారు వాళ్ళు. మీకు తెలుసా, మేము వెళ్ళిన వెంటనే ఓకే చేసి చూపిస్తామమ్మా అన్నాక వాళ్ళు ఎంత మర్యాదగా మాకు ట్రీట్ చేశారంటే, చైర్లేసి కూర్చోండి కూర్చోండి అంటే కూర్చున్నాం, డ్రింక్ తెచ్చిచ్చారు. అంటే ఏ ఇంటికి వెళ్ళినా తెలిసిన వాళ్ళు వెళ్ళినా ఎలాంటి వాళ్ళు వెళ్ళినా వాళ్ళు మర్యాద చేస్తాం కదా, మనం కూడా వచ్చి కూర్చోండి అంటాం. వాళ్ళు చాలా మంచిగా మమ్మల్ని ఇన్వైట్ చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు పరిచయం లేని వాళ్ళు అంత బాగా మాట్లాడిచ్చారు.
ఎక్కువగా ఎటు ఏ సంతకి తీసుకెళ్తుంటారు? మన అరకు వ్యాలీ కించుమండ అక్కడ కూడా తీసుకెళ్తారా?
కించుమండ లేదమ్మా, ఇక్కడ సుంకరమెట్ట ఉంది కదా, సుంకరమెట్ట సంతకి తీసుకెళ్తాం.
ఆ, సుంకరమెట్ట. ఆ, హుహు. అంటే సైజు బట్టి రేట్ ఉంటుందా?
సైజు బట్టి రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది. అంటే మీకు రాబడి ఎక్కువే ఉంటుందా? నిజం చెప్పండి.
ఏటమ్మ రాబడి
హ్మ్.
ఇది కనీసం అది బట్టిలో వస్తే మరి
అంటే వీళ్ళే తీసుకెళ్తారు కదా, మాకు మేము చేయాలి.
అవునా? ఓకే.
వస్తుంది నాకు.
హుహు.
అంటే కొన్ని బాగా అవుతాయి, కొన్ని పగిలిపోతాయి అన్నమాట.
పోతాయా?
అది అనమాట.
కానీ ఆ రోజుల్లో అంటే పూర్వీకులు కుండ దాంతోనే అన్నం అవన్నీ వండేవారు కదా!
అన్నం అదే ఇప్పుడు కూడా అదే
అప్పుడు అదే బాగుండేది కదండీ!
అదే ఆర్డర్ ఇచ్చాను అది ఇది
దాంట్లోనే.
ఆహా!
ఆర్డర్
ఇప్పుడు అక్కడ కుండ బిర్యానీ అనేసి చేస్తున్నారు కదమ్మా,
ఎనభై ఒకసారి
ఆ! ఆ! కుండ బిర్యానీ.
ఎనభై ఒకసారి చెప్పి ఉన్నారు ఇది
వీళ్ళే తీసి ఇస్తారు.
ఆ!
మొత్తము.
ఆహా! కుండ బిర్యానీ చేసేవాళ్ళు ఇక్కడ నుంచి పా తీసుకెళ్తారా కావాలని?
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్తారు కుండ
హుహు.
ఇది మొత్తం కుండ
అనమాట. అప్పుడు
హ్మ్.
ఇలా కుడతాం.
చెప్పండి.
అప్పుడు వెంట వెంటనే రాదమ్మా, మామూలు చేసిన తర్వాత దాంట్లోనే ఈ పక్కన కూర్చునేసి లోపలేమో ఆ రాయి పెట్టేసి పైనుంచి ఇది పెట్టేసి కొడతారనమాట.
ఆ! ఆ! హ్మ్. కొడతారా? దేనికి షేప్ రావడానికా?
సేపు రావడానికి
ఆహా! పెట్టి చేస్తారా ఈ ప్రమిదలు కూడా?
ఎప్పుడు కూడా చేస్తాం మనం,
అంటే దీపావళి వస్తుంది కదా
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చేస్తాం
ఎప్పుడు కూడా చేస్తాం చేస్తాం
అని ఎప్పటికప్పుడు చేస్తారా?
చేస్తుంటారు.
ఆహా!
ఎప్పుడు కూడా చేస్తాం, చేసి ఉంచేస్తాం.
కానీ ఇలాంటి ద- మనం
విన్నారు కదా, నేనైతే అన్ని క్వశ్చన్స్ అడిగాను అనమాట. అంటే ఇప్పుడు మనకి కొత్తది ఏమైనా ఫస్ట్ టైం చూసామంటే క్వశ్చన్స్ అడుగుతారు కదా, అలానే నేను చాలా క్వశ్చన్స్ అడిగాను. అయినా అతను కూడా చాలా ఓపిక్గా అన్ని ఆన్సర్స్ చేశారనమాట. అంటే వీటితో డిబ్బీలు ఇంకా ఏమంటారు చిన్న చిన్న ఐటమ్స్ లాంటివి కూడా తయారు చేస్తారంట. చెప్పారు, ఇవన్నీ మేము సుంకరమెట్ట సంతలో వెళ్ళి అమ్ముతామమ్మా, కించుమండ కూడా వెళ్తాము, కాకపోతే అరకు వ్యాలీలో మాకు అంతగా ఏమో రాదు అనేసి చెప్పారు.
తెలుగు రాదా?
మాట్లాడుతుంది.
బాత్ కైలుస్కి.
ఇంకా ఒడియాలోనే ఉంది కాబట్టి భయపడుతుంది.
ఆహా.
మంది ఎక్కడమ్మా? మంది ఎక్కడ?
మాది పాడేరు. ఆ, కానీ నేను పెదలవిడ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అనమాట.
అవును.
ఓకే, ఒక్కొక్కటి చేసి అలా తీసేస్తూ ఉంటారా?
అలా
ఫస్ట్ ప్రమిదాలే నేర్చుకున్నది అమ్మ.
ఆహా. అది ఆకెందుకు వాడుతున్నారు?
అది
అంటే షేప్ సరిగ్గా రావడం కోసమా?
అదే మేడం.
ఆహా.
అంటే ఇది దీంతోని
మళ్ళీ కొద్దిగా నున్నగా వస్తాయి మేడం.
ఆహా.
ఇచ్చా మేడం.
అయ్యో.
ఫస్ట్ చిన్న ప్రమిద చేసి చూపించారు అనమాట. తర్వాత చిన్న కుండి చేశారు. తర్వాత ఇదే మంచి బిర్యానీ పాట్ ఉంటది కదా, దానికోసం అనేసి తయారు చేశారనమాట. చూడండి, అక్కడ మట్టి వేసి ఆ వీలు తిరుగుతూ ఉంటే ఆ మట్టి షేప్ అనేది ఎంత బాగా వస్తుంది కదా. అంటే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. కుండ ఇంత బాగా తయారు చేస్తున్నారు ఏంటి అనేసి. వాళ్ళు అలా తిప్పుతా తిప్పుతా ఉండి బాగా చేశారు అన్ని ఐటమ్స్. ఈ లాస్ట్ది ఏంటంటే పూల కుండ తయారు చేసి చూపిస్తానమ్మా అని చెప్పారు. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇది పూల కుండి అనమాట. మనకి పూల కుండి బార్డర్ డిజైన్స్ ఉంటాయి కదా, అవి చేయితో చేస్తారు. అంటే అది చేయితో చేసినప్పుడు నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. అంటే ఈ కుండలు తయారు చేసిన తర్వాతనంట మళ్ళీ మట్టితో వేరే మట్టి ఉంటదంట, ఆ మట్టిలో వేసి అప్పుడు దాన్ని కాలుస్తారంట. గడ్డి అవన్నీ వేసిన తర్వాత అప్పుడు రెడ్ కలర్ లో వస్తుంది. ఈ కుండలు తయారు చేసే వీధి పేరు కుమ్మరి వీధి అని పిలుస్తారంట. ఇది మాడగడ ఊర్లోనే చేస్తారు. అండి కుండలు ఇలా తయారు చేయడం అనేది ఒక కళ కదా. అంటే ఒక వీల్ మీద అది అలా ఇలాంటి షేప్ వస్తుంది అని అంటే మాత్రం అది చాలా గొప్పగా అనిపిస్తుంది. నాకు ఆలోచిస్తే నాకైతే అలానే అనిపించింది. ఇంకోటి ఏంటి తెలుసా, వీటి షేప్ తయారు చేయడానికి కూడాను కొన్ని పనిముట్లు లాంటివి ఉంటాయి అన్నమాట. వీళ్ళు నా కోసం అని చెప్పి చేశారు. అంటే వీళ్ళు పని చేయడం ఆపేశారంట, కానీ నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన నా కోసం చేసి చూపించారు. ఆ గడ్డి నుంచి మట్టి తెచ్చి మట్టి బాగా సాఫ్ట్గా చేసి తడిగా ఉంచి తర్వాత ఇలాగా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
ఏ పని అయినా పని రాని అవుతుంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును. ఓ, ఇదంతా మీరు చేతితో చేస్తారా ఇలాగా?
అవును మేడం.
ఆ.
వెంటనే వెంటనే చేస్తే మేడం ఇది ఇప్పుడు, ఎందుకంటే ఆరిపో తడి ఉన్నది, ఆరిపోతే మరి అవ్వదండి.
ఉమ్. తడి ఉన్నప్పుడే అవ్వ అవుతుంది. ఆహా.
నేను అడగగానే నా కోసం చేసి చూపించినవి ఇవే అనమాట.
చెప్పు చెప్పు బుడ్డి, చెప్పు, హాయ్ కూడా చెప్పు. నువ్వు చెప్పే.
బాయ్ బాయ్ బాయ్.
Bye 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 bye. ముందు ముందుకు.
మీకు తెలుసా, నేను ఎక్కడికి వెళ్ళినా నేను చుట్టుపక్కల అబ్జర్వ్ చేస్తాను అనమాట. నాకు ఏదైనా డిఫరెంట్గా ప్లాంట్స్ కనిపిస్తే దాన్ని షూట్ చేస్తాను. అంటే ఇది ఉంది కదా ఈ ప్లాంట్స్, ఇవి ఆర్చిడ్స్ అంటారు అనమాట. ఇవి చెట్టుకి మనం పేడ మట్టి కలిపి దాని మీద వేస్తే దానంతట అదే పెరుగుతాయి. చూసారా రూట్స్ అవన్నీ ఎలా ఉన్నాయో. ఫ్లవర్స్ అన్ని చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. ఇది చూడండి, ఇవి వేరే ఇంటి వాళ్ళు అనమాట. ఇలా కుండలు చేసి వాళ్ళు ఆరబెట్టేస్తున్నారు. చూడడానికి బాగున్నాయి కదా అని చెప్పేసి తీసాను ఇది. వీళ్ళు వేరే ఇంటి గల వాళ్ళు అనమాట. అంటే చూసారా కుండలు తయారు చేసి ఎలాగా వీళ్ళు ఆరబెడుతున్నారు అంటే కన్ కరెక్ట్గా ఆరబెట్టడానికి ఒక వన్ వీక్ ఇలా ఎండలో పెడతారంట. చూసారా లైన్గా ఎలా పేర్చి పెట్టారో. ఈ ఇక్కడ షూట్ చేయడానికి నాకు చాలా భయం వేసింది, ఎందుకంటే కుక్క అలా అరుస్తూనే ఉంది. కానీ ఎదురుగా ఒక ఆయన మంచి నాకు చాలా హెల్ప్ చేశారు అనమాట, పర్లేదు రామ్మ అని. చూసారు కదా, ఇవి పెద్ద పెద్ద కుండలు మధ్యలో మూడు ఉన్నాయన్నమాట. అంటే సైజు బట్టి చేస్తారు మనకి. అంటే కొంతమంది మాకు కావాలి అనేసి చెప్పేసి వెళ్ళారనుకోండి, అప్పుడు కూడా వీళ్ళు చేసి తయారు చేసి ఉంచుతారంట. చూసారా ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా కుండలు. అంటే చాలా వరకు ఆ ఊర్లో ఆ ఈ వీధిలో వాళ్ళు, కుమ్మరి వీధిలో వాళ్ళందరూ మ్యాక్సిమం కుమ్ మట్టి కుండలోనే వంట చేసి తినడానికి ఇష్టపడతారు అన్నమాట. నేను మీకు చెప్పాను కదా, ఎక్కడెళ్ళినా నాకు మొక్కలు చూడడం అలవాటు. ఇది లెమన్ గ్రాస్ ఏమో అని చెప్పి నేను వెళ్ళి చూసి తెంపి చూసాను అనమాట. కానీ ఇది లెమన్ గ్రాస్ కాదు, వసకొమ్మ మొక్క అంట. చూస్తున్నారు కదా, ఇది రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది అల్లం జాతికి చెందిన మొక్క అంట. ఈ ఫ్లవర్స్ వీళ్ళు ఏంటి ఏమైనా గాలి ధూళి వస్తే ఈ ఫ్లవర్స్ దానికోసం వాడతారంట. అంటే లోకల్గా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది కదా, అలాగే వీళ్ళు వాడతారు అనుకుంటాను. ఫ్రెండ్స్, ఇది నా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.